Welcome back to our channel Salma Kuwait vlogs. ఇవి గోధుమ పిండితో పల్సగా ఇలా అట్టు చేసి డైమండ్ ఆకారంలో కట్ చేసుకోవాలండి. మా అబ్బాయికి చాలా ఇష్టము ఈ payasam అంటే. ఇలా కట్ చేసి ఎండబెట్టుకున్న తర్వాత వేడి నీళ్ళు చేసి ఎసరు వేసుకొని అవి వేసి కొంచెం కలపాలండి. అది ఉడికిన తర్వాత బెల్లం, బెల్లంతో చేస్తేనే టేస్ట్గా ఉంటుందండి. బెల్లం వేసుకోవాలి. అలాగే బెల్లం అండి, ఇది బెల్లం. అలాగే గోధుమ పిండి నీళ్ళల్లో కలుపుకొని కొంచెం పెట్టుకోవాలండి. మా అబ్బాయికి payasam అంటే చాలా ఇష్టం అండి. నేను వచ్చేటప్పుడల్లా చేస్తూ ఉంటాను. ఇది కోబెట్ పాల పౌడరు నీళ్ళల్లో కలిపి రెడీగా పెట్టుకున్నాను అన్నమాట. ఓకే, payasam స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మా అబ్బాయికి చాలా ఇష్టం అండి ఈ payasam అంటే. చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి పనస తొనలు తీసుకొచ్చాడండి. నాకు చాలా ఇష్టము. కువైట్లో అంతగా దొరకవు కదండి. ఈ మూడు నెలలు ఉన్నప్పుడు మనకేమేమి ఇష్టమో దొరికినవన్నీ తీసుకొని తినేయడమే. చూడండి ఫ్రెండ్స్, ఇది రేకొడియం. మా చిన్నప్పుడు పావులా ఉండేది, ఇప్పుడు పది రూపాయలు ఇస్తే ఐదు ఇచ్చాడు. payasam రెడీ అయిపోయిందండి. ఈ పాయసంలో జస్ట్ యాలుక్కాయలు ఒకటే యూస్ చేస్తారు. కిష్మిషు, జీడిపప్పు ఇవేమీ వేయరండి. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, కానీ దీంట్లో వేయరు. సోప్ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. Okay friends, bye, have a nice day.
ఈ payasam అంటే మా అమ్మగారికి, మా పెద్ద అబ్బాయికి చాలా ఇష్టం అండి.
Thanks for watching. Like and comment, subscribe.